నమస్కారం అండి, నా ఛానల్కి స్వాగతం. జనవరి వచ్చింది. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ మిరపకాయల్లో రెండో కోత కోసి ఉంటారు. మనకి రెండు దెబ్బలు గట్టిగా తగిలినాయి ఈ సంవత్సరం. ఒకటి తుఫాన్ దెబ్బ, రెండోది పండాకు. ఈ రెండు దెబ్బలు తట్టుకొని మన చే చేనులన్నీ ఒక రకంగా ఉన్నాయి ఇప్పుడు సెట్ అయ్యి. అయితే వీటి వెంటనే మనకి పూతఖాత సెట్ అవ్వాలి కాబట్టి మనం పూతఖాతాకి అవసరమయ్యే మందుల గురించి, లేటెస్ట్ మందులు, ఇప్పుడు కొత్తగా వచ్చిన టాప్ ఫైవ్ మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ ఎందుకు, మనం ఛానల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మిర్చి పొలంలో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని ఏంటంటే నల్లి తీవ్రతని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఈ టైంలో నల్లి చాలా ఎఫెక్ట్గా పనిచేస్తాయి కాబట్టి నల్లులు మందులు కూడా కొడుతూ ఉండాలి. అయితే నల్లు మందుల గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే పూతఖాత రావడానికి మందుల గురించి మాట్లాడుకుందాం. అయితే పూతఖాత గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకునే మందులు వచ్చేటప్పటికి ఎఫ్ఎంసి వారి మిరాకిల్. ఈ మందు పూతఖాత వచ్చే టైంలో స్ప్రే చేసినట్లయితే వచ్చిన పూత సెట్ అవ్వడానికి, ఎక్కువ పూత రావడానికి, కాయ సైజ్ బాగా రావడానికి, మొక్కలో న్యూట్రియంట్స్ సమానత్వం చేయడానికి ఈ మందు బాగా ఉపయోగపడుద్ది. ఈ మందు ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. మీకు ఆల్రెడీ గ్రోత్ రెగ్యులేటర్లు, గ్రోత్ ప్రమోటర్లు గురించి డిఫరెన్స్ ఏంది అని చెప్పి ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఎవరు చూడకపోతే ఈ పైన కనిపిస్తున్న లింక్ ఓపెన్ చేస్తే మీకు వీడియో వచ్చింది, ఆ వీడియో మీరు చూడొచ్చు. అయితే ఈ ఎఫ్ఎంసి వారి మిరాకిల్ని ఒక ఎకరానికి వచ్చేటప్పటికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్కలో ఎక్కువ ఇగుర్లు రావడానికి, ఎక్కువ పూత రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దీన్ని మీకు నచ్చిన ఒక నల్లి మందుతో కలిపి స్ప్రే చేయడం వల్ల మొక్కలో నల్లి తీవ్రతతో తగ్గి ఎక్కువ పూతకాత రావడానికి అవకాశం ఉంది. ఇంకా రెండో మందు వచ్చేటప్పటికి ఏరిస్ వారి పరాక్రమ్. ఈ ఏరిస్ వారి పరాక్రమ్ అనే మందు కూడా పూతకాత రావడానికి ఎక్కువ ఉపయోగపడింది. ఇది కూడా ఒక ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. దీన్ని మొక్కల్లో రెండు వందల యాభై ఎంఎల్ వాడతారు ఎకరానికి వచ్చేటప్పటికి. ఇది మిర్చి మిర్చి మొక్క మీద స్ప్రే చేసినప్పుడు మొక్కలో ఎక్కువ చిగుళ్ళు రావడానికి, మొక్క సాంద్రత పెరగడానికి, ఇంకా ఎక్కువ పూత కాత రావడానికి అవకాశం ఉంది. దీంతో పాటు మనం మైక్రోన్యూట్రియన్స్ని కూడా స్ప్రే చేయడం వల్ల మొక్కలో ఉండే మైక్రోన్యూట్రియన్స్ లోపాలని క్లియర్ చేసి మొక్కకి ఎక్కువ బలం వచ్చే అవకాశం ఉంది. ఇంకా మూడో మందు వచ్చేటప్పటికి గోద్రేజ్ వారి డబుల్.
ఈ గోద్రేజ్ వారి డబుల్ అనేది ఒక ఎకరానికి వచ్చేటప్పటికి వంద ఎంఎల్ మాత్రమే వాడాలి. దీన్ని మొక్కలో స్ప్రే చేసేటప్పుడు మొక్కకి అధిక పూత రావడం, వచ్చిన పూత కాయగా మారడం, పూత రాలకుండా ఉండడం, ఇట్లాంటి లక్షణాలు మనం చూడవచ్చు. దీన్ని మొక్కల మీద స్ప్రే చేసేటప్పుడు వీలైనంత వరకు నల్లి మందులతో పాటు స్ప్రే చేయడం వల్ల మొక్కలో నల్లి తీవ్రత కూడా తగ్గే అవకాశం ఉంది. ఇంకా నాలుగో మందు వచ్చేటప్పటికి ఇండోఫైల్ వారి ఇండోలైజర్. ఇండోఫైల్ వారి ఇండోలైజర్లో మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. దీన్ని మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల కొన్ని రకాల సూక్ష్మ పోషకాల లోపాలు కూడా ఇవి కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఇది ఒక బయోస్టిమ్యులేటెంట్. బయోస్టిమ్యులేటెంట్ అంటే ఏంటంటే మొక్కలకు కావాల్సిన పెరుగుదలని ఇంప్రూవ్ చేసేవి. అంటే దాంట్లో ఉండే కణజాల శక్తిని పెంచి మొక్కకి కావాల్సిన ఎదుగుదలని ఇంకా పూత కాతని ఇవ్వడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. దీన్ని మొక్కలకి ఒక ఎకరానికి వచ్చేటప్పటికి ఐదు వందల ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. ఇంకా చివరిగా ఐదో మందు స్వాల్ వారి బయోక్లాసిక్. స్వాల్ వారి బయోక్లాస్ బయోక్లాసిక్ అనేది ఒక బయోస్టిమ్యులేటెంట్. ఇది కూడా దీనిలో అమినో యాసిడ్స్ ఉంటాయి. మొక్కకి అమినో యాసిడ్స్ వల్ల లాభాలు ఏంటో అని చెప్పి అందరికీ తెలుసు. అది మొక్కకి పెరుగుదలకు వాడే ఒక హార్మోన్ లాంటిది. అంటే ఎమినో యాసిడ్స్ మొక్కకి అందడం వల్ల మొక్కల పెరుగుదల చాలా బాగా వచ్చి మొక్క పూత కాత రావడం వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అయితే ఈ టైంలో ఈ ఐదు మందుల్లో ఏదో ఒక మందుని పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండడం వల్ల పొలంలో పూత కాత వచ్చే అవకాశం చాలా వరకు పెరిగే అవకాశం ఉంది. ఈ టైంలో మొక్కలకి పనుటాకు వచ్చి చాలా వరకు మొక్కల్లో ఆకులన్నీ రాలిపోయినాయి. అంటే ఈ టైంలో ఇగుర్లు కూడా రావాల్సిన అవసరం ఎక్కువ ఉంది కాబట్టి వీలైనంత ఈ ఐదు మందుల్లో ఏదో ఒక మందుని తీసుకొని ఐ పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులకు ఒకసారి వీలైనంత మొక్కలకి స్ప్రే చేస్తూ ఉండడం వల్ల మొక్కల్లో ఇగుర్లు వచ్చి పూత కాత సెట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా మనం మిర్చి పొలంలో ఈ ఇప్పుడున్న సమస్య వచ్చేటప్పటికి నల్లి సమస్య, ముఖ్యంగా బ్లాక్ ట్రిప్స్ అండ్ ఎర్రనల్లి. ఈ రెండు సమస్యల గురించి మనం ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ సమస్యని ఉధృతాన్ని తగ్గించకపోతే మొక్క ముడుచుకోపోయి పూత పిందె రాకుండా చచ్చిపోయే అవకాశం చాలా వరకు ఉంది. అందుకని వీలైనంత వరకు ఈ బ్లాక్ ట్రిప్స్ని ఇంకా ఎర్రనల్లిని ఈ రెండింటిని కంట్రోల్ చేయడానికి తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఉండే మందుల గురించి ఒక వీడియో చేద్దాం. మనం ఈ వీడియోలో పూత కాత కావాల్సిన మందుల గురించి టాప్ ఫైవ్ మందుల గురించి తెలుసుకున్నాం. ఇంకా నెక్స్ట్ వీడియో గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you everyone.